నందివెలుగు కో-ఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ బ్యాంక్ నూతన బ్రాంచ్ ను గుంటూరు గార్డెన్స్ లో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గల్లా మాధవి, విజ్ఞాన సంస్థల అధిపతి లావు రత్తయ్య, భాష్యం విద్యా సంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ పాల్గొన్నారు. తెలుగు రాష్ట్రాల్లో బ్యాంకును విస్తరింపచేసి ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించడమే తమ లక్ష్యమన్నారు. నందివెలుగు బ్యాంకు వ్యవస్థాపక అధ్యక్షుడు కోటేశ్వరరావు రెండు వేల ఇరవైలో స్థాపించి ఇప్పటి వరకు వెయ్యి కోట్ల డిపాజిట్లు సేకరించామని తెలిపారు. తమ బ్యాంకు గడప తొక్కిన ప్రతి కస్టమర్కు సరళ నిబంధనలతో లోన్లు అందిస్తామని చెప్తున్న నందివెలుగు బ్యాంకు వ్యవస్థాపక అధ్యక్షుడు కోటేశ్వరరావుతో మా గుంటూరు ప్రతినిధి Ravikrishna face to face.
నందివెలుగు కో-ఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ బ్యాంకును ఈరోజు ప్రారంభించారు. గుంటూరులో ఇది రెండో బ్రాంచ్గా రెండో బ్రాంచ్గా ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరైతే ఈ బ్రాంచ్కి సంబంధించినటువంటి ఫౌండర్ ఎవరైతే ఉన్నారో కోటేశ్వరరావు గారు మనతో పాటు ఉన్నారు. సార్, ఈ ఈ విధంగా మీరు బ్రాంచ్ని ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం?
సాధారణ మధ్యతరగతి మధ్యతరగతి ప్రజలు అందుబాటులో ఉండటం కోసం అందరికీ అన్ని రకాల ప్రజలందరికీ కూడా రుణ సదుపాయాన్ని అందించాలనే ఉద్దేశంతో ఫస్ట్ మా సొంత గ్రామం అయినటువంటి తెనాలి మండలం నందివెలుగు గ్రామంలో స్థాపించడం జరిగింది. ఆ చుట్టుపక్కల ఉన్న రైతులు, రైతు సోదరులు, ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరికీ కూడా రుణాలు, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి డిపాజిట్స్ అయితేనేమి అన్ని రకాల లోన్స్ సదుపాయాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఫస్ట్ స్థాపించడం జరిగింది. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో గుంటూరులో వన్ టౌన్లో స్టార్ట్ చేయడం జరిగిందండి. రెండు వేల ఇరవై ఒకటి అయిపోయిన తర్వాత రెండు వేల ఇరవై రెండులో విజయవాడలో, తర్వాత రెండు వేల ఇరవై మూడులో మంగళగిరిలో, ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ నాలుగేళ్లలో ఇది ఐదో బ్రాంచ్గా మనం గుంటూరు టూ టౌన్లో బృందావన్ గార్డెన్స్లో స్థాపించడం జరిగింది.
అంటే సార్, ఇప్పుడు డిపాజిట్లు ఏ విధంగా సేకరించారు? డిపాజిట్ మొత్తం కూడా ఎంత ఉంది?
డిపాజిట్స్ సంస్థ సభ్యులు డిపాజిట్ చేసుకునే సదుపాయం ఉంటుందండి. ఇది సుమారుగా ఒక నియర్లీ ఒక హండ్రెడ్ క్రోర్స్ దాకా ఉంది. అలాగే అన్ని రకాల లోన్స్, అన్ని లోన్స్ కలిపి నైంటీ ప్లస్ ఉందండి. అంటే book value one ninety C R ఉంది.
అంటే ఇప్పుడు లోన్స్ అనేవి సామాన్యులకైనా లేకపోతే వ్యాపార వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఇస్తున్నారా?
అందరికీ ఉంటుందండి. అంటే స్మాల్ లోన్స్ అంటే చిన్న చిన్న తోపుడు బండ్లు లో వ్యాపారం చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి కూడా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ నడుపుకునే వాళ్ళందరికీ కూడా రుణ సదుపాయాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే చిన్న చిన్న మహిళలు మన గ్రూప్ లోన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు అంటే మిషన్ కుట్టే వాళ్ళు ఉంటారు, చిన్న చిన్న కొట్లు పెట్టుకునే వాళ్ళు ఉంటారు, అన్ని రకాల వాళ్ళు వాళ్ళకి ఏదైతే వాళ్ళు వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడాలంటే వాళ్ళకి ఏ విధంగా మనం భరోసా ఇవ్వాలి, ఏ విధంగా ఆర్థికంగా చేయూతనివ్వాలి అనే ఉద్దేశంతో అన్ని రకాల లోన్ సదుపాయాలు ఇవ్వడం జరుగుతుంది.
అంటే మీరు ఈ లోన్ బ్యాంకింగ్ సెక్టర్లో రావడానికి ప్రధాన కారణం ఏంటి?
ప్రధాన కారణం అంటే నేను ఎప్పటి నుంచి వచ్చి అంటే రెండు వేల పదిలో నేను అగ్రో ఇండస్ట్రీ ఒకటి స్టార్ట్ చేశానండి. అక్కడ నుంచి నాకు ఈ రైతులతో మిగతా ప్రజలందరితో బాగా అటాచ్మెంట్ ఉండేది. ఈ ప్రజలందరూ కూడా ఎక్కువగా దే దేంతో ఇబ్బంది పడుతున్నారు, ఏ ఏ విధంగా అంటే లోన్ తీసుకోవాలంటే ఎన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి అనేది నేను చూడటం జరుగుతుంది. ఏ బ్యాంకుకి వెళ్ళినా, ఏ నేషనలైజ్ బ్యాంక్స్కి వెళ్ళినా జనరల్గా వాళ్ళని రీచ్ అవ్వాలంటే చాలా కష్టతరమైన పని. అందరికీ IT అడుగుతారు, జనరల్గా చాలా ఉంటాయి. అలా అలాగే మేము అన్ని సెక్యూర్డ్ లోన్స్ ఇస్తాము. బట్ ఏంటంటే కొంత ఫీజిబిలిటీ ఉంటుంది, వాళ్ళు ఎంతవరకు కట్టగలుగుతారు, రీపేమెంట్ కెపాసిటీ ఎంతవరకు ఉంటుంది అనేది చూసి మనం ఇవ్వటం జరుగుతుంది.
అంటే ఇప్పుడు మీ దగ్గర లోన్ తీసుకోవాలంటే సరళీకృతంగా ఉంటుందా, లేకపోతే ఆ బ్యాంకుల్లాగా కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటుందా?
ఇబ్బంది ఉండదు, అలా అని పూర్తిగా సరళంగా కూడా ఉండదండి. ఖచ్చితంగా ఫ్రెండ్లీ నేచర్లోనే ఉంటుంది. ఏ అయితే మినిమం కొన్ని ఉంటాయి రిక్వైర్మెంట్స్, ఆ రిక్వైర్మెంట్స్ ఫుల్ఫిల్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ లోన్ వస్తుంది. విత్ ఇన్ హాఫ్ డేలోనే లోను మేము డిస్పర్స్ చేస్తాము.
అంటే మీరు ఇప్పుడు లోన్లు వ్యవసాయదారులకు కూడా ఇస్తున్నారా? వ్యవసాయదారులకు ఇస్తే ఎలా ఇవ్వటం జరుగుతుంది?
యాక్చువల్గా క్రాప్ లోన్స్ అంటే మనం అగ్రికల్చర్ ల్యాండ్స్ మీద ఇవ్వమండి, కమర్షియల్ లోన్సే ఇస్తాము. అంటే సిఆర్డీ అప్రూవల్ లేఅవుట్లో ఉన్న ప్లాట్స్ కానీ, హౌసెస్ కానీ, ఏదైనా హౌసెస్ రెన్యువేషన్ అయితేనేమి, పిల్లలకి చదువులకు అయితేనేమి, వ్యాపారాన్ని ఇంకా ఎక్స్పాన్షన్ చేయడానికి అయితేనేమి, ఇట్లా అన్ని రకాల లోన్స్ అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఇస్తామండి.
అంటే ఇప్పుడు మీరు ఈరోజు ఐదో బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారు, మీ గోల్ ఏంటి? మీరు ఏ విధంగా గోల్ అచీవ్ కావాలనుకుంటున్నారు?
మా గోల్ వచ్చేటప్పటికి తెలుగు రెండు రాష్ట్రాల్లో ఆంధ్ర తెలంగాణలో ఖచ్చితంగా ఒక వంద బ్రాంచీలు ఓపెన్ చేయాలనే ప్లానింగ్తో ఉన్నామండి. అది ఖచ్చితంగా అంటే ఫస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ కొంచెం కష్టమేమో అని అనిపించింది. ఫస్ట్ త్రీ ఇయర్స్ అంటే ఒకటి కూడా పెట్టలేమేమో అనిపించింది. కానీ ఫస్ట్ ఫోర్ ఇయర్స్లోనే మేము ఐదో బ్రాంచ్ పెట్టామంటే డెఫినెట్గా విత్ ఇన్ టెన్ ఇయర్స్లో మేము హండ్రెడ్ బ్రాంచెస్ రీచ్ అవుతామని అంటంలో ఎటువంటి సందేహం లేదు. డెఫినెట్గా రీచ్ అవుతాము. అలాగే వెయ్యి కోట్లు పైన టర్న్ ఓవర్తో ముందుకు తీసుకెళ్తాము. ఈ దీని అన్న అంతటికీ కారణం సంస్థ యొక్క సభ్యులు, వాళ్ళ వాళ్ళ ప్రోత్సాహకం, వాళ్ళ సపోర్ట్తోనే ఇంతవరకు తీసుకొచ్చామండి.
ఫైనల్గా చెప్పండి, మీ కస్టమర్లకి, మీ బ్యాంక్తో సంబంధం ఉన్న వాళ్ళకి మీరు ఏం ఏం చెప్తారు?
పూర్తిగా నమ్మదగిన బ్యాంకుగా మీరు ఎన్నాళ్ళు నడిపించారు. ఈ నాలుగేళ్లలో నిజంగా అద్భుతమైన రిజల్ట్స్ పొందామంటే మీ అందరి ఆదరాభిమానాలండి. ఇట్లాగే ముందు ముందు కూడా మీ అందరి సపోర్టు సహకారం కూడా ఉండాలని కోరుకుంటూ, ఇలాగే మీకు ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు కావాలన్నా, ఎటువంటి లోన్స్ కావాలన్నా కూడా డెఫినెట్గా ఇంకా త్వరితగతిన ఇంకా తొందరగా ఇవ్వటానికి మేము ముందుంటాము. ఎన్నటికీ సంస్థ యొక్క సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
అంటే ఏదైతే ఈరోజు ఓపెన్ చేసినటువంటి బ్రాంచ్ ఏదైతే ఉందో ఇది ఐదో బ్రాంచ్. ఇది తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో కూడా పూర్తి స్థాయిలో కూడా విస్తరించాలని కోటేశ్వరరావు గారు అయితే కోరుకుంటున్న పరి కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా కూడా ఇక్కడ ఉండే సభ్యులకు పూర్తి స్థాయిలో కూడా భద్రత ఉందని తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ ఉదయ్ కుమార్తో రవికృష్ణ, Prime nine News, Guntur నుంచి.